ఏంది పొద్దుటికెళ్ళి వంట చేయలే, బట్టలు ఉతకలే, ఆ ఫోన్ చూసుకుంటా కూర్చున్నావు?
ఫోన్ లో ఫేస్బుక్ ఉంది కదా.
ఉంది కదా.
గా బుక్కులు ఎన్ని పేజీలు ఉన్నాయి లెక్క పెడతానా? గా బుక్కులు ఎన్ని పేజీలు ఉన్నాయి లెక్క పెడతానా?
ఏమైంది సుబ్బు, అంత డల్గా ఉన్నావు?
నా కల్లోకి అమ్మ ఒడిసి మేనక వచ్చాడు అన్నయ్య.
వస్తే ఆనందపడాలి కానీ అంత డల్గా ఉన్నావేంటి?
సెల్ఫీ తీసుకోవడం మర్చిపోయాను అన్నయ్య.
నేను మంచి వైఫ్నో కాదో నాకు తెలీదు, కానీ డెఫినెట్గా నీ మంచి కోరుకునే వైఫ్నే.
నెక్స్ట్.
మేడం, మీరు ఇంజెక్షన్ చాలా బాగా వేశారండి. మీరంటే నాకు చాలా ఇష్టం అండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి.
అవునా? ఇంగ్లీష్లో ప్రపోజ్ చేయి.
I love you sister.
I too love you brother.
Permanent గా ఇల్లు పట్టుకొని ఉంటావా, మాటి మాటికి అలిగి అవ్వగారింటికి పోతావా? ఏదో ఒకటి చెప్పు.
ఓ ఎన్నెల్లేందేమో ఇలా కొత్తగా అడుగుతున్నావు.
జనాభా లెక్కల వచ్చారు, నువ్వు ఇక్కడనే పర్మనెంట్ కుంటున్నంటే నీ పేరు రాపిత్తా. కాదు లేదు అని మాటి మాటికి అవ్వారింటికి అలిగిపోతావా, అక్కడనే రాయించుకో పేరు.
పిల్లలు, మీరు మంచిగా చదువుకుంటే కార్లలో విమానాలలో తిరగచ్చు.
టీచర్, మీరు బాగా చదువుకోలేదా? రోజు బస్సులలో వస్తారు.
అమ్మా, ఈ రోజు మా ఆయనకి ఉద్యోగంలో ప్రీమోషన్ వచ్చిందమ్మా.
వచ్చింది ప్రీమోషన్ కాదే, ప్రమోషన్. అది కూడా మీ ఇంటి నుండే.
ఆ అదే అదే అమ్మా, నాకు ఈ రోజు చాలా ఆర్పిక్గా ఉందమ్మా.
అది ఆర్పిక్ కాదే, హ్యాపీనే.
ఆ అదే అదే.
అవునమ్మా, ఇంతకీ అల్లుడు గారు ఎలా ఉన్నారు?
నేనున్నంత వరకు మీ అల్లుడు గారు ఫినాయిల్ అమ్మా.
ఫినాయిల్ కాదే, ఫైనే ఫైన్.
ఎగ్ దోశ ఎంత?
ఎగ్ దోశ యాభై రూపాయలు, డబల్ ఎగ్ దోశ తొంభై రూపాయలు.
ఇగో యాభై తీసుకో, డబల్ ఎగ్ దోశ.
యాభై రూపాయలకు డబల్ ఎగ్ దోశ రాదు, తొంభై రూపాయలు కావాలి.
ఇక బట్టు నేను ఒక ఎగ్ తెచ్చుకున్నా.
నమస్తే సార్.
నమస్తే.
నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఓ యాభై వేలు అప్పుంది, తీరుస్తావేంటి?
What?
What ఏంటి పూటేంటి? వైజాగ్ నుంచి వచ్చే ఫ్లైట్ ఎన్ని గంటలకి?
టెన్ మినిట్స్ లో వస్తుంది సార్.
టెన్ మినిట్స్ లో వస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్ లో వస్తుంది కాదు. వరంగల్ దాటిందా, సూర్యాపేట దాటిందా, మౌలాలి జంక్షన్ దగ్గర ఆగిందా? నాకు క్లారిటీ కావాలి. I want clarity.
Land అయింది sir.
Okay, thank you. Dress బాగుంది, ఎక్కడ కుట్టించారు?
టైలర్ షాప్ లో.
అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటాను. అంత నోరు తెరవక ఫ్లైట్లు దూరిపోతాయి.
నమస్తే సార్.
నమస్తే.
నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఓ యాభై వేలు అప్పుంది, తీరుస్తావేంటి?
What?
వాటేంటి పూటేంటి? వైజాగ్ నుంచి వచ్చే ఫ్లైట్ ఎన్ని గంటలకి?
టెన్ మినిట్స్ లో వస్తుంది సార్.
టెన్ మినిట్స్ లో వస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్ లో వస్తుంది కాదు. వరంగల్ దాటిందా, సూర్యాపేట దాటిందా, మౌలాలి జంక్షన్ దగ్గర ఆగిందా? నాకు క్లారిటీ కావాలి. I want clarity.
Land అయింది sir.
Okay, thank you. Dress బాగుంది, ఎక్కడ కుట్టించారు?
టైలర్ షాప్ లో.
అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటాను. అంత నోరు తెరవక ఫ్లైట్లు దూరిపోతాయి.
ఒక్క నంబర్లో మిస్ అయిందిరా.
ఒక్క నెంబర్లో మిస్ అవడం కదా, లాటరీ టికెట్, హాల్ టికెట్ నెంబరు.
నాదో సలహా, మీ నాన్నని చదివించడం కంటే ఆ డబ్బులతో ఎల్ఐసి తీసుకో. ఈయన పోయాక ఇరవై లక్షలైనా వస్తాయి. ఓకే.
నానా, ఈ ప్రేమ గురించి తెలుసుకోవాలంటే ఎట్లా నానా?
నువ్వు పొద్దుగాల కళ్ళు తెరిచినప్పటి నుంచి రాత్రి కళ్ళు మూసేంత వరకు మీ అమ్మ మన కోసం చేస్తున్న ప్రతి పనిని శ్రద్ధగా చూడు. అంతే, నీకు ఇక ప్రేమ గురించి మొత్తం తెలిసిపోతుందిరా.
ఇయ్యాల నువ్వు ఎన్ని చెప్పినా మంచిదే, బట్టలు అయితే నువ్వే ఉతకాల్సిందే.
మీ ఊరు పేరు చెప్పరా, మీ ఊరేంటి?
దోవండా.
దూతాను కానీ ఊరు పేరేంట?
దోవండా నువ్వు ఉండరా, నేను అడుగుతాను. ఇప్పుడు చెప్పండి, మీది ఏ ఊరు?
దోవండా. దువ్వేవు కదా. అది కాదురా, నీది ఏ ఊరు?
అది దువ్వండి.
నీది ఏ ఊరు?
దోవండా.
నువ్వు ఏ ఊరు అనేది? ఏ ఊరు అనేది? ఏ ఊరు?
యాం కొడతావా?
ఏ ఊరిది?
కొడతావేంటి?
ఏ ఊరిది?
దువ్వండా.
నీ ఊరు పేరు ఏదో చెప్పరా.
తణుకు పక్కన ఉంటది దువ్వండా.
అదువ్వా.
అమ్మ నాకు నిద్ర రావట్లే అమ్మా.
సరే, ఏబిసిడి రాస్తావా?
ఎక్స్క్యూజ్ మీ, ఇది ఎంత స్టేషన్?
Railway station.